అన్నయ్య గారు, ఇప్పుడు దేశం మొత్తం మీద నెక్స్ట్ ఎలక్షన్కి బీజేపీకి అవకాశం ఉందంటారా, లేకపోతే మన ఆంధ్రాలో కూడా బీజేపీ నెగ్గిద్ది అంటారా?
బీజేపీకి అవకాశం ఉందా? బీజేపీ నెగ్గు నెగ్గుద్దా?
బీజేపీకి అవకాశం ఉందంటారా, లేకపోతే నెక్స్ట్ బీజేపీకి అవకాశం ఉందంటారా, లేకపోతే ఇన్ని చేతలు చేస్తున్నారు కాబట్టి బీజేపీకి అవకాశం ఉండదు అనుకుంటున్నాను నేనైతే, నా అభిప్రాయం ప్రకారం.
ఎందుకు ఉండదండి బీజేపీకి? ఎందుకు ఉండదు? ఆల్రెడీ బీజేపీ ఎంటర్ అయిపోయింది కదా
ఎంటర్ అయిపోయింది అంటే బీజేపీ ఎంత ఒక ఆరు సీట్లు ఎంత ఫోర్ పర్సెంటేజ్ ఎంత ఓటింగ్ ఉందన్న?
బీజేపీగా. లేదు లేదు, ఫోర్ పర్సెంట్ కాదు, అది అట్లా అట్లా లెక్కేయకూడదు. ఇప్పుడు వీళ్ళు అలయన్స్లో భాగంగా పది సీట్లు ఎన్నో గెలుస్తున్నారు, పదే ఎనిమిదా?
పది ఎనిమిది సీట్లు అంటే పది సీట్లకి ఎనిమిది సీట్లు గెలిచేది.
అదే పది సీట్లు ఎనిమిది సీట్లు గెలిచాయి.
ఎనిమిది సీట్లు గెలిచినాయి
ఇప్పుడు వాళ్ళందరూ ఓటు మార్చింగ్ అందరూ కలిస్తే అది ఫోర్ పర్సెంట్ అయినా ఫైవ్ పర్సెంట్ అయినా వాళ్ళందరూ కలిస్తే.
కలిస్తే.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఎంత? పవన్ కళ్యాణ్ గారు సిక్స్ పాయింట్ ఫోర్ పర్సెంట్ ఇరవై ఒక్క సీట్లు లెక్కేస్తే.
ఇరవై ఒక్కటి సీట్లు లెక్క అయితే.
మరి నలభై శాతం వచ్చిన జగన్కేమో పదకొండు సీట్లు పరిమితం అయింది.
అవును,
వాళ్ళందరూ కలిస్తే పవన్ కళ్యాణ్ గారికి సిక్స్ పాయింట్ ఫోర్ పర్సెంట్
అందరు కలిస్తే.
అందరూ కలిసి వేస్తే ఓట్లు ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలకు వచ్చిన ఓట్లు అయ్యి
అదే అదే అలానే
ఏది అందరూ కలిశారన్నమాట.
అందరు కలిసి, అందరు మిక్స్డ్ ఓటింగ్ పోనీ అందరు అంటే మూడు పార్టీలు కలిసి ఇక్కడ మూడు పార్టీలు కలిస్తే పవన్ కళ్యాణ్ గారికి six point four percentage,
టీడీపీకి వచ్చేసరికి forty thirty six percent voting, thirty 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 four percent voting వాళ్ళది.
thirty six percentage voting, thirty four percentage voting,
వాళ్ళ వాళ్ళ నూట ముప్పై ఏడు సీట్లు ఎన్ని వచ్చినాయి? నూట ముప్పై ఏడు
నూట ముప్పై నాలుగు
నూట ముప్పై ఆరు ఉన్నట్టున్నాయి. ఈయన ఒక ఈ ఒక ఇరవై ఒకటి, వాళ్ళ ఒక ఎనిమిది. బీజేపీ వాళ్ళు ఎన్ని?
ఎనిమిది ఇరవై తొమ్మిది అనే ఇరవై తొమ్మిదిను అవి ఒక
బీజేపీ సీట్లు ఎన్ని?
నూట అరవై నూట అరవై నాలుగు సీట్ల మొత్తం
మొత్తం నూట అరవై నాలుగు.
నూట నూట డెబ్బై ఐదు మొత్తం.
అవును
నూట డెబ్బై ఐదులో పదకొండు సీట్లు తీసాను, పదకొండు సీట్లు జగన్ గారికి వచ్చినాయి.
అవును.
పదకొండు సీట్లు తీసేస్తే ఇంకా నూట అరవై నాలుగు ఉంటాయి. నూట అరవై నాలుగులో ఇరవై తొమ్మిది సీట్లు తీసేయాలి.
ఎందుకు ఇరవై తొమ్మిది?
ఇరవై తొమ్మిది అంటే ఎనిమిది ఎనిమిది సీట్లు ఏమో బీజేపీకి, ఇరవై ఒక్క సీట్ ఏమో మన పవన్ కళ్యాణ్ గారికి జనసేన.
ఎనిమిది ఇరవై ఒకటి అంటే ఇరవై తొమ్మిది ఆడాయి.
ఇరవై తొమ్మిది
ఇంకెన్ని ఉన్నాయి?
ఇరవై తొమ్మిదిలో నూట ఇరవై నాలుగు తీసి నూట ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది తీసి ఇరవై తొమ్మిది
లెక్కేయండి, లెక్కేయండి, నేను ఖాళీ లేనులే.
ఇరవై తొమ్మిది అంటే ముప్పై ముప్పై తీసేస్తే నూట అరవై నాలుగు, ముప్పై రెండు సీట్లు ఉంటాయి ఇంకా.
నూట ముప్పై రెండు
నూట ముప్పై రెండు సీట్లు ఉంటాయి.
నూట ముప్పై రెండు చంద్రబాబు నాయుడు గారి.
నూట ముప్పై రెండు సీట్లు చంద్రబాబు నాయుడు గారి.
నూట ముప్పై రెండు చంద్రబాబు నాయుడు గారికి వచ్చిన ఓట్లు ముప్పై ముప్పై నాలుగు శాతమే
ముప్పై నాలుగు శాతం.
టీడీపీకి వచ్చిన ఓట్లు. పవన్ కళ్యాణ్కి వచ్చింది సిక్స్ పాయింట్ ఫోర్ పర్సెంట్.
పవన్ కళ్యాణ్కి వచ్చింది సిక్స్ పాయింట్ ఫోర్.
బీజేపీకి అందరికి కలిస్తే three point five three point four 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 point five ఎంత వచ్చినాయి ఆయనకి.
ఆయనకి
వాళ్ళందరికీ కలిపితే ఫార్టీ పర్సెంట్ వాళ్ళ ఓటింగ్ లేదు,
అందరు కలిపితే ఫార్టీ పర్సెంటేజ్ ఓటింగ్ ఓటింగ్ లేదు.
ఓటింగ్ లేదు అందరికీ కలిపితే.
అందరూ కలిపితే
మరి మన బిఎస్పీ, ఆర్పిఐ, జనసేన, మా జన ఇండిపెండెంట్ క్యాండిడేట్లు వీళ్ళందరూ ఉన్నారు కదా, వీళ్ళ యొక్క ఫోర్ ఫైవ్ పర్సెంట్ తీసేయాలి
ఏడు ఫైవ్ పర్సెంట్ తీసేయాలి.
అందరికి తీసేస్తే
అందరూ తీసేస్తే
మొత్తం ఓటింగ్ మొత్తం ఓటింగ్ పర్సెంటేజ్ ఎంత జరిగిందంటే eight eight point eight eight one point six percent ఓటింగే. అర్థమైందా?
అర్థమైంది అర్థమైంది చెప్పండి అన్న.
Eight point eight one eight one point six percent ఓటింగే మొత్తం
మొత్తం టోటల్ ఎంటైర్ ఆంధ్రప్రదేశ్
మన మన జరి మన జరిగింది.
జరిగింది.
దాంట్లో thirty nine percent thirty nine thirty nine percent eight percent thirty nine eight point eight percent ఈ జగన్కి.
జగన్కి.
ముప్పై నాలుగు ముప్పై నాలుగు శాతం ముప్పై మూడు శాతం చంద్రబాబు నాయుడు గారి. మరి వాళ్ళకేమో నూట ముప్పై ఏడు నూట ముప్పై నాలుగు సీట్లు వచ్చినాయి, వీళ్ళకేమో పదకొండు సీట్లే వచ్చినాయి.
పదకొండు సీట్లే వచ్చినాయి.
ఇది ఆశ్చర్యమైన లెక్కలు.
ఇది ఆశ్చర్యమైన లెక్కలు.
ఇప్పుడు బీజేపీ బీజేపీ గుంజుకుంటుందని అడిగారు కదా మీరు ప్రశ్న.
బీజేపీ పుంజుకుంటుందా అని అడిగాను.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు బీజేపీ బీజేపీకి మద్దతుగానే ఉంటాడు ఆయన.
మద్దతుగానే ఉంటాడు
ఆయన మతభావం కూడా ఎత్తుకున్నాడు ఈ మధ్య. ఏది మొన్న చూసాం కదా, I'm Sanatani అన్నాడు కదా.
అన్నాడుగా.
ఈ దృష్టి అంతా బీజేపీ వల్ల డైవర్ట్ చేయడం కోసం ఆయన మాట్లాడుతూ ఉన్నాడు.
అయినప్పుడు రేపు పొద్దున ఏమవుతుంది, ఇప్పుడు జగన్ గారి మీద కానీ కేసులు ఉన్నాయి, చంద్రబాబు నాయుడు గారి మీద కూడా కేసులు ఉన్నాయి.
ఉన్నాయి, ఇద్దరి మీద ఉన్నాయి.
వీళ్ళిద్దరిని ఆపేశారు అనుకోండి, అక్కడ కింగ్ బీజేపీ ద్వారా కింగ్ అయ్యే కింగ్ అయ్యేది పవన్ కళ్యాణ్ గారే.
అది అది హండ్రెడ్ పర్సెంటేజ్.
అర్థమైందా?
అర్థమైంది.
ఇప్పుడు పా చంద్రబాబు నాయుడు గారు కూడా అంత ఇదిగా మతభావం ఎత్తుకోడు.
ఎత్తుకోడు, ఆయన కూడా ఎత్తుకోడులే.
పవన్ ఎవరు మన జగన్ కూడా జగన్ కూడా మతభావాన్ని ఎత్తుకోడు.
జగన్ గారు ఎత్తుకోడు.
మతభావాన్ని ఎత్తుకునే వ్యక్తి ఏకైక వ్యక్తి లీడర్ ఎవరయ్యారంటే పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ గారు.
ఈ మతభావంతో నడిచేది పార్టీ ఏదన్నా ఉందంటే అది బీజేపీ.
అది బీజేపీ.
మరి ఇక్కడ ఇప్పుడు ఆంధ్రాలో ఆంధ్రాలో మొత్తం కూడా ఎక్కువ శాతం ఇప్పుడు మతభావంగానే నడుస్తుంది ఇప్పుడు చర్చలు.
ఆహా, మతభావంగానే నడుస్తుంది అంటారా?
ఇప్పుడు మతభావాలతో గొడవలు ఈ రచ్చ ఇవన్నీ చేస్తున్నారు. ఓ పక్కన కులభావం, ఓ పక్కన మతభావం, ఈ ఈ రెండు రన్ అవుతున్నాయి.
ఈ రెండు రన్ అవుతున్నాయి.
ఇప్పుడు దీని మీద కదా రాజకీయాలు. మన భారతదేశ రాజకీయ ముఖ చిత్రమే కులాలు మతాలు.
అవునవును,
అర్థమైందా?
అర్థమైంది.
భారతదేశ రాజకీయ ముఖ చిత్రం కులాలపైన మతాలపైనే నిలిచింది.
అవునవును.
ఇప్పుడు అయ్యే ఇప్పుడు మన గ్రూపుల్లో మాట్లాడుతున్నారు కదా కొంతమంది
కొంతమంది అండి, కొంతమంది
డూప్లి డూప్లికేట్ అంబేద్కర్ వారసులు,
మాట్లాడుతున్నారు.
క్రిస్టియన్స్ వేరే దేశం వెళ్ళిపోండి, ముస్లిమ్స్ వేరే దేశం వెళ్ళిపోండి అనే మా అంబేద్కర్ వాదులు ఉన్నారు.
ఉన్నారుగా.
వాళ్ళు కుహనా మేధావులు అంబేద్కర్ వాదులు వాళ్ళు. అర్థం కదా?
అర్థమైంది.
ఇప్పుడు కొంతమంది ఏమంటున్నారు కొంతమంది ఏమంటున్నారు రిజర్వేషన్లు రిజర్వేషన్లు అంతా వీళ్ళే పొందేస్తున్నారు, వీళ్ళంతా క్రిస్టియన్స్ వీళ్ళు, ముస్లిమ్స్ ఎస్సీలు కాదు వీళ్ళు, వీళ్ళందరూ పోవాలంటారు ఒకరు.
ఒకరు.
వీళ్ళంతా కూడా వీళ్ళని ఆ మనువాద భావజాలం వీళ్ళని నడిపిస్తున్నాయి.
అవునవును.
మనం డైరెక్ట్ కంటే లేదంటే నేను అంబేద్కర్ కర్ర పట్టుకుని నడిపించిన వాళ్ళు నేనే అంటారు వీళ్ళు సోకాళ్ళు నాయకులు.
అవునవును.
అర్థం కదా? అంబేద్కర్ వాదన అది కాదురా బాబు, అంబేద్కర్ ఆలోచన విధానం అది కాదురా బాబు అని వినరాళ్ళు.
వినరు వినరు.
ఏ లే లేదు నాకు ఎప్పుడూ పక్కనే ఆయన అంబేద్కర్ పక్కన ఉన్నాను, ఆయనే నాకు చెవిలో చెప్తా ఉండేవాడు. బాబు జగజీవన్ రావు గారు అంబేద్కర్ నాకు చెప్తా ఉండేవాళ్ళు అంటారు ఈ సోకాళ్ళు మేధావులు.
అవునవును.
మరి ఇలాంటి వాళ్ళందరూ మాట్లాడేది ఆ కుల మతభావమే.
మతభావమే.
వర్గీకరణ రూపంలో వర్గీకరణ రూపంలోనే కులాలకు విడిపోయారు యాభై తొమ్మిది కులాలు.
మతాలు మిగిలిన ఎవడైనా ఉన్నాడు అని కూడా వర్గీకరణకి నాటు వర్గీకరణకి విభజించిన వాళ్ళు అంగీకరించలేని వాళ్ళు ఏమో మత భావంతో కొట్టుకుని వస్తున్నారు.
అవునవును.
మరి అప్పుడు ఇంకా ఆప్షన్ ఏది? ఇంకో నెక్స్ట్ బీజేపీనే.
నెక్స్ట్ ఆప్షన్ లేదు కదా.
అందుకని బీజేపీ పుంజుకునే అవకాశం ఉంది.
అవునవును.
వీళ్ళు ఈ దళిత నాయకులు అన్న వాళ్ళందరూ సవట సన్నాసులు. దేని మీద పోరాడాలో దేని మీద పోరాటం చేయకూడదు అనేది ఈ వర్గీకరణ చేసే వాళ్ళకి, వర్గీకరణ కోరుకునే వాళ్ళకి, వర్గీకరణ వద్దనుకునే వాళ్ళకి తెలియదు. ఈ సోకాళ్ళ నాయకులకి
అవునవును.
దేని మీద పోరాడాలో స్పష్టత లేదు. మన మనం చెప్పాం కదా, మనం ఇప్పుడు మందకృష్ణ అన్న స్పష్టంగా చెప్తున్నాడు,
చెప్తున్నాడుగా,
మాలలు దోకులు దుష్టులు అని చెప్పి ఈయన తిడుతున్నాడు.
చెప్తున్నాడు.
మందకృష్ణ దొంగ దొర్ర అని వాళ్ళు అంటున్నారు.
అవునవును.
మధ్యలో ఎర్రి పుష్పాలు లేక ప్రజలు ఉన్నారు.
ప్రజలు అది హండ్రెడ్ పర్సెంటేజ్.
ఆ వీళ్ళు ఎటు వెళ్ళాలి ఎలక తెలుస్తున్నా.
అర్థం కావట్లా.
అది ఇప్పుడు వీళ్ళు సబ్జెక్ట్ పైన సబ్జెక్ట్ పైన అవగాహన లేక, లేకపోతే వీళ్ళు ఈ భావాన్ని పునాది వేసుకున్నవారుగా తప్ప సబ్జెక్టుగా అంబేద్కర్ ఆలోచన విధానం ప్రకారం నడిచేవాడు ఎవడో లేడు.
ఎవడూ లేరు.
అందుకే వీళ్ళు ఎత్తుకునే పోరాటం కూడా సరైన మార్గాల్లో నడవట్లే. అటు అటు మాదిగ సామాజిక వర్గం కానీ ఇటు మాల సామాజిక వర్గం కానీ దళితులకి దళిత సమాజానికి ఉపయోగపడే మార్గంలో వీళ్ళు లేరు.
లేదు.
మరి అలాంటప్పుడు ఏమవుతుంది? ఇప్పుడు మన కుటుంబంలో ఐదుగురు అన్నదమ్ములు మేము, నాకెందుకు వచ్చిందని నేను అనుకుని మా తమ్ముడు మా నాకెందుకు వచ్చిందని ఆడనుకున్నా అనుకున్నాడు అనుకోండి, కుటుంబం ఏమవుద్ది?
చిన్న భిన్నం అయిపోద్ది.
చిక్కురొక్కురు అయిపోద్ది.
చిక్కురు బొక్కురు అయిపోద్ది, చిన్న భిన్నం అయిపోద్ది. ఎటు పడి ఎటు ఉంటుందో తెలియదు.
ఆడెవడో పిచ్చోడు నా కోపం వచ్చిందంటే నేనే కొట్టుకుని చచ్చిపోతాను అంటాడు చూడు, అట్లా ఉంది ఇప్పుడు వీళ్ళ పరిస్థితి.
అదే అదే అన్న.
వీళ్ళ కోపం వచ్చి వీళ్ళే కొట్టుకుని చచ్చిపోతారు తప్ప కుటుంబాన్ని, దళిత కుటుంబాన్ని రక్షించిన వాళ్ళు ఎవడో లేడు.
ఎవడు లేడు.
మరి అప్పుడు నీకేమో అవతలోడు వచ్చి మీద ఎక్కేస్తాడు.
అవునవును.
అర్థం కదా?
అర్థమైందమ్మా.
ఖచ్చితంగా మళ్ళీ ఆంధ్రలో బీజేపీ ఫామ్ అయిపోద్ది, బీజేపీ ఫామ్ అయిపోద్ది. రావాలి తమ్ముడు. ఇప్పుడు సబ్బు మంచిది దొరికిందంటే బట్టల మీద మరక పడటం మంచిదే. ఇప్పుడు బట్టల మీద మురికి పడిందని మంచి సబ్బు కోసమే తింటాం.
అవునవును.
మంచి సబ్బు తయారయ్యిందనుకోండి, బట్టల మీద ఎంత మురికి పడ్డా ఒకటే,
ఒకటేగా.
ఆ సబ్బు పోగొట్టేద్ది.
అవును.
అందుకే మరక మంచిదే, మరక పడాలి.
మరక పడాలి.
ఇది ఎప్పుడు ఉపయోగపడుతుందంటే చివరాఖరికి మరక పడ్డ తర్వాత ఆ సబ్బు వదిలిందా లేదా అనేది చూసుకోవాలి.
అవునవును.
ఆ సబ్బు ఆ మరకను వదిలిచ్చిందా లేదా అనేది చూసుకోవాలి. అప్పుడు
అది కరెక్టు
రిజల్ట్
రిజల్ట్.
అది ఖచ్చితంగా బీజేపీ రావాలనే కోరుకుందాం మనం కూడా.
అలాగే అలాగేనమ్మా.
బీజేపీ రావాలి.
బీజేపీ వస్తేనే నీకు అవతల మరక మంచిదన్న విషయం కూడా ఒక క్వశ్చన్ అనేది రిలీవ్ అవుతుంది.
అదే అదేనన్న.
అది అంతవరకు వీళ్ళు మారరు, వీళ్ళు దళిత సమాజం మారరు. అప్పుడు దాకా భజన చేస్తానే కూర్చుంటారు.
అదే అదేనన్న.
అది బీజేపీ అయినా రావాలి, బీజేపీ మళ్ళీ ఆంధ్రాలో రావాలని కోరుకుందాం.
అలాగే అలాగేనన్న.
నేను మాత్రం ఖచ్చితంగా ఈసారి బీజేపీకి ఆ ఓట్లు వేస్తా.
అలాగేనన్న.
బీజేపీ రావాలి, మీరు కూడా బీజేపీకి ఓట్లు వేయండి.
అలాగే అలాగేనన్న.
ఆ పది మందితో వేయించండి. అది
అదేనన్న.
అర్థం కదా. బీజేపీ వస్తుందని అడిగారు, దాని పూర్తి విశ్లేషణ చెప్పాను మార్గం.
అదే అదేనన్న.
బీజేపీ వచ్చే అవకాశం ఉంది, ఖచ్చితంగా బీజేపీ వస్తుంది ఈసారి.
అలాగే అలాగేనన్న.
మరి సీఎం ఎవరు అవుతారు? పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేస్తారు బీజేపీ నుంచి, నేను అనుకోవటం అదే.
అదేనన్న.
ఎందుకంటే మతభావాన్ని చంద్రబాబు నాయుడు గారు ఎత్తుకోరు,
ఎత్తుకోరు.
పవన్ కళ్యాణ్ గారు మతభావాన్ని ఎత్తుకుంటారు, బీజేపీ మతభావాన్ని ఎత్తుకుంటారు.
అవునవునన్న.
అంబేద్కర్ మతభావానికి కులభావానికి వ్యతిరేకం.
వ్యతిరేకం.
ఈ బీఎస్పీలు, ఆర్పీఐలు, ఆ పార్టీలు ఈ పార్టీలు ఎన్ని పుట్టినా కానీ వాళ్ళకి భజన చేయటాకే తప్ప,
మనకి చేతకి ఉపయోగపడరు.
లేకపోతే నాన్ సెన్స్ ప్రచారాలకు తప్ప దేనికి పనికిరా మన నాయకత్వాలు.
అదే అదేనన్న.
అందుకనే ఖచ్చితంగా బీజేపీనే రావాలి, బీజేపీనే గెలవాలి.
అదే అదేనన్న.
ఆంధ్ర తెలంగాణలో బీజేపీ ముఖ్యమంత్రి అవ్వాలి,
అదే అదేనన్న.
అంతే. అంతకు మించి వేరే ఆప్షన్ లేదు.
అదేనన్న.
ఇలా యాక్టివిటీస్ చూసినప్పుడు అలాగే ఉంటుంది కదా. అది అర్థమైంది ఇప్పుడు మీకు సబ్జెక్టు పూర్తిగా?
అర్థమైందన్న.
నేను చూసిన దాంట్లో, నేను పరిశీలించిన దాంట్లో పూర్తిగా నాకున్న జ్ఞానాన్ని బట్టి రాజకీయ పట్ల ఎంత అవగాహన అవగాహన ఎంత ఉందనేది మీకు తెలుసు.
తెలుసన్న.
అది పరిస్థితి.
అదేనన్న.
అర్థం కదా?
అర్థమైందన్న.
అది సంగతి. బీజేపీనే గెలిపిద్దాం.
అలాగేనన్న.
ఓకే మరి.